అన్న ఇప్పుడు ఇంకోటి చూసుకుంటే ధర్మ మహేష్ గౌతమి, ఈ అంటే మొన్నటిదాకా చూసుకుంటేనేమో లావణ్య రాజ్ తరుణ్, అది పక్కకి వెళ్ళిపోయిందిరా అనుకుంటే ఇప్పుడు ధర్మ మహేష్ గౌతమి. అసలు ఇది ఎందుకు ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత రీతు చౌదరిని అంటే బ్యాట్ చేయడానికా, లేకపోతే ఎందుకు ఇది రీతు చౌదరిని స్క్రీన్ మీదకి తీసుకుని వచ్చింది?
ఇప్పటికీ చెప్తున్నా, she has done a very big crime. గౌతమిని immediate గా మీరు అరెస్ట్ చేసినా తప్పులేదు.
ఓకే.
Because C, wantedly చేసే డ్యామేజ్ చేస్తే ఎవరు ఊరుకోరు. రీజన్ నీ దగ్గర ఆధారాలు ఉండొచ్చేమో, what ever. First ఒక 10 రోజులు నువ్వు అన్ని ఛానల్స్ లో ఇంటర్వ్యూలు ఇచ్చావు.
అవును.
అప్పటికి what ever, పోనీలే ఏమో అట్లా ఎంచుకున్నావు.
ఓన్లీ శాటిలైట్స్
వాళ్ళు కూడా రెడ్ కార్పెట్ పెట్టేసి మరీ పిలిచారు. నువ్వేమో కంటెంట్ ఇవ్వడానికి వస్తున్నావు, వాళ్ళకి కావాల్సింది అదే.
అంతే కదా.
చప్పబడిపోయాయి ఛానల్స్ అన్ని.
అవును.
లాస్ట్ అఘోరి బయటకు వచ్చినా కూడా ఏమీ లేవలా.
అవును.
మొన్న వరదలు అల్లకల్లోలాలతో అయిపోయింది, బయట న్యూస్ ఏం లేదు. మంచిగా నువ్వు వచ్చావు కాబట్టి మాకు ఫుటేజ్ కావాలని పిలుచుకున్నారు. చక్కగా కథ అంతా చెప్తున్నావు, ఇలా ఇలా ఉండేది, అలా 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 అలా. ఇప్పుడు ఎక్కువ ఈ ఇట్లాంటి స్టోరీలు ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు మంచిగా ఎంకరేజ్ చేశారు. నువ్వు అన్ని ఛానల్స్ తిరిగావు, అప్పుడు నీ దగ్గర ఫుటేజ్ ఉంది. నీకు అప్పుడు ఏం తెలుసు, నువ్వు తిరిగే ప్రతి ఛానల్లో రీతు చౌదరి బిగ్ బాస్కి వెళ్తుంది వెళ్తుంది అని తెలుసు నీకు.
అవును.
అప్పుడు నువ్వు పెట్టలా. ఆ పిల్ల లోపలికి వెళ్ళిన తర్వాత నువ్వు ఈ ఫుటేజ్ పెట్టడం చాలా తప్పు. ఎందుకంటే ఎదిరించడానికి ఆమె లేదు కదా, ఆమె ఎప్పుడు వస్తుందో తెలియదు. ఈ లోపు రోజు రోజు డ్యామేజ్ కంటెంట్ పెరిగిపోతా ఉంది.
అవును.
ఈ రోజు వరకు ఇప్పుడు 2 వారాల నుంచి ఈ పురాణం నడుస్తుందా?
అవును.
2 వారాల నుంచి ఆ పిల్ల లోపల ఉంది.
ఆల్మోస్ట్ 4 వీక్స్.
నువ్వు పాస్ చేసిన ఎలిగేషన్స్ ఏంటి? ఒకటి, నా మొగుడితో తిరుగుతున్నావు, రాత్రులు నా ఫ్లాట్కి వచ్చావు, ఇంకా ఇంకెంతమంది ఇళ్లలోకి వెళ్ళావు, ఎంతమందితో తిరిగావు అనేది ఒక పాస్ అయింది. నెక్స్ట్ అది కాస్త వైరల్ అయ్యి వైరల్ ఈమె ఇట్లాంటిదే ఈమె అట్లాంటిదే అనుకునే వాళ్ళు సోషల్ మీడియాలో ఉన్నారు. మరి ఒకడు ఖండించాలి దీన్ని. ఎవడు ఖండించాలి? ఆ పిల్లకి నోరు లేదా? మాట్లాడుద్ది. లాస్ట్ టైం ఏదో ల్యాండ్ స్కామ్ అవి ఇట్లా వచ్చినప్పుడు కూడా మాట్లాడింది కదా, నా తప్పు ఉంది లేదా నా తప్పు లేదు, what ever.
అవును. అవును. మాట్లాడారు.
అవతల మనిషి అవైలబిలిటీలో లేనప్పుడు నువ్వు వాడి మీద ఎలిగేషన్స్ చేయడం that is not correct.
Okay.
చెప్పాలి, అది ఎవరు ఎంకరేజ్ చేయకూడదు.
అవును.
మన వాళ్ళందరూ చూస్తున్నారు, ఆ పిల్ల ఎక్కడో లేదు, అడవిలో లేదు, పక్కనే అన్నపూర్ణ స్టూడియోలో ఉంది.
బిగ్ బాస్ హౌస్లో ఉంది.
కానీ మనకేం తెలుసు, ఆ హౌస్ లోకి ఇట్లాంటి ఎల్లవుగా, ఉత్తరాలు రావు, ఫోన్లు రావు, రీతు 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 నీకేమైందో తెలుసా బయట అని చెప్పేవాళ్ళు ఉండరు.
అవును. ఎలాగో కదా! ఫోన్లు రావు.
వీకెండ్ వచ్చే హోస్ట్ కి
అంటే బయట విషయాలు చెప్పే ఇది లేదు కదా, ఫ్రీడమ్ లేదు.
లేదు, చెప్పకూడదు కూడా. అక్కడ ఉన్న సమస్యల్ని పరిష్కరించడానికి ఆ పెద్ద మనిషి వస్తాడు, సమస్యలు పరిష్కరించి పోతాడు.
అంతే. ఇంకేంటి చెప్పు, నీకు ఎలా తెలుస్తుంది ఇంత డ్యామేజ్ అంటే? ఒక అమ్మాయి క్యారెక్టర్ మీద పడిన మచ్చ అది. ఆమె నిజంగా తిరిగిందా లేదా తర్వాత సంగతి, అది వాళ్ళు మాట్లాడుకుంటారు.
అమ్మాయి బయట ఉన్నప్పుడు ఇలాంటి ఎలిగేషన్స్ చేస్తే బాగుంటది, కానీ అమ్మాయి లేనప్పుడు ఎలిగేషన్ చేయడం కరెక్ట్ కాదు.
అస్సలు కరెక్ట్ కాదు అది. తప్పైనా ఆమె నిజంగా నిందితురాలైనా తప్పే. నువ్వు ఇలా మాట్లాడడం. ఫస్ట్ ఈ అమ్మాయిని అరెస్ట్ చేయాలి ఇమీడియట్లీ, లేదా ఆ పిల్ల బయటకు వస్తే పరువు నష్టం దావా వేసినా ఫేస్ చేయాలి. ఎంత డ్యామేజ్ చేస్తున్నావు రోజు రోజుకి. ఇప్పటికి ఈ రోజు మనం మాట్లాడుకుంటున్నాము, 2 వారాలైనా కూడా.
అవును.
మరి ఇంకేంటి, మళ్ళీ దాంట్లో ఒకసారి నేను మా ఆయన్ని అడిగాను తిరుగుతున్నావా లేదా అంటే, లేదే ఆ చుంచుమోహన్ దాంతో నేనెందుకు తిరుగుతా అన్నాడు. ఈయన చెప్పాడు, ఆవిడ చెప్పింది ఆ విషయం. రీతు చౌదరి మొహన్ వేసి చుంచు మోహంది చుంచు మోహంది చుంచు మోహంది అంటున్నారు. ఇప్పుడు ఆ పదం మళ్ళీ అది వైరల్ అయింది. ఎంత డ్యామేజ్ చేస్తున్నావు చూడు. ఆ పిల్లకేమో అదేంటిది ఓట్లు పడుతున్నాయి, ఎంతో కొంత కంటెంట్ ఇస్తుంది కాబట్టి నామినేషన్ లీస్ట్కి అయితే రావట్లా.
అవును.
ఒకసారి బయటకు వచ్చిన తర్వాత ఇంత డ్యామేజ్ జరిగినప్పుడు నువ్వు అసలు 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 బిగ్ బాస్కి ఎందుకు వెళ్ళింది అమ్మాయి?
బయట
బయట ఉన్నప్పుడు నా మీద ఒకటో రెండో కాంట్రవర్సీలు వచ్చాయి. ఆ కాంట్రవర్సీలో ఉంది నేను కాదు, నేనంటే ఏంటో నిరూపించుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ కావాలి అనుకునే వాళ్ళు ఈ హౌస్కి వెళ్తారు మామూలుగా. ఇప్పుడు ఎందుకు నువ్వు రమ్య చిట్టి పికిల్స్నే పంపాలనుకున్నావు? ఎందుకు నువ్వు దివ్వెల మాధురినే పంపాలనుకున్నావు? ఎందుకు నువ్వు అఘోరి శ్రీవర్షిని వెళ్తే బాగుండు అనుకున్నావు? బయట కొంతమంది నెగిటివ్ గానో పాజిటివ్ గానో బాగా వైరల్ అయితే అసలు వాళ్ళు ఏంటో చూపించే ప్లాట్ఫామ్ ఇది.
అవును.
ఓహో నువ్వు నిజంగా ఇలాంటి దానివే అందుకే ఇలా అయింది అని డిసైడ్ చేస్తారు. లేదా అరే పాపం చాలా మంచిది ఈ అమ్మాయి, ఎందుకు బయట అట్లాంటిది వచ్చింది, తన మెంటాలిటీది కాదు, ఇలాంటివి వస్తాయి. అంతే కదా. ఇప్పుడు దివ్వెల మాధురిది ఏంటి, నా మొగుడిని ఎత్తుకెళ్ళింది అనేది ఆవిడ మీద ఉన్న ఆరోపణ.
అవును.
అలాగే టిపికలీ ఈ పిల్లలు బూతులే మాట్లాడతారు, వీళ్ళకి మంచి మాటలు రావు, ఇట్లాంటివే కదా.
బూతులు. అంటే ఫుల్ ఎక్స్పోజ్ చేస్తారు.
సో
ఓన్లీ ఇలాంటి కంటెంట్ మాత్రమే చేస్తారు.
ఇట్లా ఉన్నప్పుడు పాపం ఏదో మేము అట్లా కాదండి అని నిరూపించుకోవడానికి ఒక హౌస్ దొరికితే అందరూ చూస్తారు కాబట్టి, మన దగ్గర కొంచెం పాపులర్ షో కాబట్టి, రేటింగ్ టీఆర్పీ కూడా ఎక్కువ కాబట్టి అవకాశం ఉంది. పైగా 24x7 లైవ్గా కూడా చూసే అవకాశం ఉంది, సౌలభ్యం ఉంది దానికి.
అవును.
They will see. ఏంటో మీరు అయిపోయింది, సరే డ్యామేజ్ అయితే అయ్యింది, సంతోషం, నీకు కావాల్సిన ఫుటేజ్ వచ్చింది, ఆ పిల్ల మీద ఎలిగేషన్ అయితే పాస్ చేసావు. నీకు కావాల్సింది ఏంటి యాక్చువల్గా? డ్యామేజ్ చేయడమా, న్యాయం కావాలా? ఇప్పుడు నువ్వు కోర్టుకో పోలీస్ స్టేషన్కో వెళ్తే నీకు న్యాయం జరుగుద్ది.
న్యాయం జరుగుతది. డ్యామేజ్ చేయాలంటే మీడియా ఛానెల్స్ ఎదుర్కోవడమే కదా!
ఇప్పుడు ఇదే వీడియో నువ్వు కోర్టులో పెట్టు, అవునండి ఇట్లా తిరుగుతుంటే నాకు నచ్చలేదండి అందుకే నేను విడిపోవాలనుకుంటున్నానంటే, బాబు నీకు ఇష్టం నేను విడిపోవాలనుకుంటా, సరే ఇంత భరణం ఇవ్వు, ఆ పిల్లోడి బాధ్యత ఏంటో చూసుకో, ఇలా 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 ఏదో రాస్తాడు, సెటిల్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
లేదు నీకేం కావాలా, ఆస్తి అంత కావాలా అడుగు, ఇస్తాడు.
హ్మ్.
ఇవ్వనంటే అప్పుడు మళ్ళీ రచ్చకేకు, నాకు ఇవ్వనంటున్నారండి అని. అదే అట్లా అయినా చెప్పు, నీకేం కావాలి, you are doing damage, only damage, అంతే.
హ్మ్.
అంతమించి ఏం జరగట్లా. మీకు మొన్న ఒక ఛానల్లో ఈ వీళ్ళిద్దరు ఎట్ ఏ టైం కలిశారు.
కలవలేదు, అలా మార్ఫింగ్ చేశారు.
అవునా?
అది కలవలేదు రియల్ గా.
సీరియస్లీ?
సీరియస్లీ.
నాకు తెలియదు, నేను అది విజువల్ చూసా, ఆవిడ ఎక్కుతుంటే ఈయన దిగుతున్నాడు.
అది జస్ట్ అలా చేశారు అంతే.
అలా ఎలా చేశారవ్వా?
చేస్తారు, ఇవి ఎన్నో చేస్తున్నప్పుడు అది చేయడంలో పెద్ద వింతే ఉంది.
ఇదేదో బాగుంది. సరే, పిలిచినా తప్పే ఉందిలే, ఛానల్స్ కావాల్సింది కూడా అదే Entertainment. ఇప్పుడు సడన్ గా వాళ్ళని పిలిచినట్టు వీళ్ళకి చెప్పరు, వీళ్ళని పిలిచినట్టు వాళ్ళకి చెప్పరు, కూర్చోబెట్టి చెప్పండి, కొట్టుకు చావండి, ఏ టీఆర్పీ పెంచండి అంటాడు.
సడన్ గా వాళ్ళిద్దరు ఇలా వచ్చినప్పుడు మరి కూర్చొని ఆర్గ్యూ చేసుకుంటారు కదా, ఇద్దరు ఆపేస్తారు కదా, ఎందుకంటే కంటెంట్ ఎక్కువ వస్తది కాబట్టి అలా పంపించారు కదా బయటికి.
ఏమో అక్కడైతే అలా జరిగింది, what ever. And Mahesh పాపం నిన్నగాక మొన్నే ఆ పిల్లోడిని బాబా పాప వాళ్ళకి బాబా అనుకుంటా చూపించారంట నిన్న కాక మొన్న.
అవును. బాబు
అప్పటి వరకు బాబుని చూడలే అబ్బాయి. ఈ ఇష్యూ స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా బాబుని చూడలే, మొన్న చూశాడు. కలిసే అవకాశం ఇచ్చారు, ఎత్తుకునే అవకాశం కూడా ఇచ్చారు. He's happy as of now. కానీ ఈ ఇష్యూ మాత్రం రన్ అవుతా ఉంది. అండ్ నెక్స్ట్ సరే ఆ పిల్లని వదిలేస్తే మళ్ళీ కిరాక్ సీతని తెచ్చావు.
అవును అవును.
నెక్స్ట్ మళ్ళీ ఇంకొక అదేంటిది ఒక వాయిస్ రికార్డ్లో ఐశ్వర్య అనే అమ్మాయిని తెచ్చావు. ఇంతమందిని తీసుకొస్తాం, మీ జీవితం ఏదో మీరు కొట్టుకుచాడు. మీకు కావాల్సింది న్యాయమా, లేకపోతే మీ బతుకులతో పాటు 10 మంది బతుకుల్ని రచ్చ చేయాలా?
రచ్చ చేయాలా?
ఇంకేం కావాలి? ఆ అబ్బాయి అయితే లిమిటెడ్ గానే ఉంటున్నాడు. జర్నలిస్టులు అడిగినా సరే అది పర్సనల్ అండి, అలాంటివి అడక్కండి. ఎందుకంటే నేను ఒకరి గురించి మాట్లాడాలంటే అవతల వాళ్ళు అందుబాటులో ఉండాలి.
అవును.
వాళ్ళు లేనప్పుడు వాళ్ళ గురించి మాట్లాడే హక్కు నాకు లేదు. ఇది తను చేసేది. కానీ ఈ అమ్మాయి అట్లా అందరి పేరు నోటికి వచ్చిన పేరు చెప్పేస్తుంది, ఏమున్నా చెప్పేస్తుంది. ఇప్పుడు తను అడిగిన దానికి ఆన్సర్ లేదు.
కానీ కింద కామెంట్స్‌లో ఏమంటున్నారంటే, నువ్వు పద్ధతిగా ఉంటే ఆయన పద్ధతిగా ఉంటాడు కదా! నువ్వే వెళ్తున్నావు కాబట్టి అని ఆయన.
Because తన దగ్గర ప్రూఫ్, నీ దగ్గర ఉందేమో సీక్రెట్ ఫుటేజ్, ఆయన డైరెక్ట్ ఇన్స్టా తీసి చూపించాడు, వీడికి నా ఇంట్లో పని ఏంటి అని.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎవడు వచ్చాడు ఆ ఛానల్లో వాళ్ళు క్లెయిమ్ చేసింది ఏంటంటే, ఫస్ట్ లైవ్లో నేను ఒక్కసారే కలిశాను, సమస్య ఉందని నా దగ్గరకు వచ్చింది, ఓ తండ్రిలాగో అన్నలాగో లేక ఇంకా దేనిలాగో కాపాడడానికి నేను ట్రై చేస్తున్నా, న్యాయం చేయడానికి ట్రై చేస్తున్నా అనేది వెర్షన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ కనిపించింది ఒకసారే కలిశాను అని.
ఒకసారి.
సరే, ఆ ఒకసారి ఇంటికి వెళ్ళిన ఒకసారి అనుకుందాం, సంతోషం. నెక్స్ట్ ఏమైంది, ఈ అమ్మాయి ఒకసారి లైవ్లోకి వచ్చేసి తనేం చెప్పిందంటే, మూర్తి గారు శ్రీను అనే ఆయనకి వాళ్ళ ఫ్యామిలీకి చాలా క్లోజ్ ఫ్రెండ్, ఎంత క్లోజ్ అంటే అంత క్లోజ్, రోజు కనీసం ఒక పూటన్నా వచ్చి పోంది అసలు ఉండలేడు, అంత క్లోజ్.
హ్మ్. హ్మ్.
మరి ఎవరు ఫ్లిప్ అయింది ఇక్కడ? ఫ్లిప్పింగ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? అండ్ నీకు నా ఇంట్లో రీల్స్ చేసుకునేంత సౌలభ్యం ఉంది ఈయనకి అని చెప్పాడు.
హ్మ్.
అది ఖండించకుండా అసలు ఎందుకు వచ్చాడో చెప్పకుండా, ఆ డైనింగ్ టేబుల్ నాది, మా నాన్న కొనిచ్చాడు, ఎవరు కూర్చుంటే నీకెందుకు, ఆ ప్లేట్లో ఎవరు తింటే నీకెందుకు కదా, ఎవరు కూర్చుంటే నీకెందుకు ఏంటి అసలు అడిగింది ఏంటి?
హ్మ్. అంటే టాపిక్ డైవర్షన్ అంటారు కదా దీన్ని.
అథెంటిక్ క్వశ్చన్, అథెంటిక్ క్వశ్చన్కి అథెంటిక్ ఆన్సర్స్ రావాలా.
హ్మ్. అవును.
నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఈ అమ్మాయిని అరెస్ట్ చేయాలి అన్నానంటే, ఇప్పుడు వీళ్ళ ఇష్యూ ఎంతమంది చూస్తున్నారు?
అవును. చాలా మంది ఆల్మోస్ట్ తెలుగు స్టేట్స్ లక్షల మంది చూస్తున్నారు.
కొన్ని లక్షల మంది చూస్తున్నారు. లక్షల మందిలో 50-50 ఉంటారు.
హ్మ్.
నిన్ను అయ్యో పాపం అనే వాళ్ళు ఉంటారు, అతన్ని కూడా అయ్యో పాపం అనే వాళ్ళు ఉంటారు.
మహేష్ పాపం అనేవాళ్ళు ఉంటారు.
అతన్ని ఎవరైతే అయ్యో పాపం అంటున్నారో మీ అమ్మల్ని, అక్కల్ని, చెల్లెల్ని వాడితో పడుకోబెట్టండి అని లైవ్ చేసింది.
హ్మ్. ఓకే.
లైవ్ లో చెప్పింది అమ్మాయి.
ఆ! లైవ్‌లో చేశారు. అలాగే స్టోరీలు గూడా పెడుతున్నారు.
అబ్బాయిలు సపోర్ట్ చేస్తే నువ్వు వాడో వీడో వీళ్ళిద్దరు కలిసి అని చెప్పేసి అంటుంది.
హ్మ్.
లేడీస్ సపోర్ట్ చేస్తేనేమో నువ్వెన్నిసార్లు పడుకున్నావు వాడితో అంటుంది.
అవును.
మిగతా నెటిజన్స్ సపోర్ట్ చేస్తే మీ అమ్మల్ని అక్కల్ని అని చెప్పి మాట్లాడింది.
హ్మ్.
అది లాంగ్వేజా? సోషల్ మీడియా ప్లాట్ఫామ్కి వచ్చి ఆల్రెడీ ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ అన్నావు, ఇదా ఇన్ఫ్లుయెన్స్ చేసే లాంగ్వేజ్, ఇదా మాట్లాడే లాంగ్వేజ్ చెప్పు. అండ్ ఇప్పుడు ఆ పిల్ల బయటకు వస్తుంది, తను ఖచ్చితంగా
డిఫెండ్ చేసుకోవాలి గదా! డిఫెండ్ చేసుకోకపోతే అసలు
ఆమెకి నువ్వు ఇంకొకటి చెప్తున్నా, ఆ పిల్లతో లిఫ్ట్లో వెళ్ళిన వీడియోలు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు నువ్వు నేను కలిసి లిఫ్ట్లో వెళ్ళిన ఉన్నాయి, సెల్లార్లో కలిసిన ఉన్నాయి తప్పితే మంచం మీద పడుకుంటూ వెళ్ళింది అయితే లేవుగా.
హ్మ్. లేవు. నా దగ్గర ఉన్నాయి అనేసి అంటున్నారు గదా!
ఉన్నాయని చెబుతున్నావు. అది నువ్వు చెప్పడం కూడా నేరమే తెలుసా? ఒకరి అనుమతి లేకుండా బాత్రూంలో బెడ్రూమ్లో కెమెరాలు ఎలా పెడతావు నువ్వు?
హ్మ్. హ్మ్.
నీ హస్బెండ్ అయినా, నీ వైఫ్ అయినా, నీ కూతురైనా, కొడుకైనా నీకు అర్హత లేదు.
హ్మ్.
నువ్వైనా నేనైనా మనకు అగ్రిమెంట్ ఉంది కాబట్టి ఆ కెమెరా ముందు నేను, ఈ కెమెరా ముందు నువ్వు కూర్చున్నావు, అంతేనా?
హ్మ్. హ్మ్.
ఆఫ్లైన్ నీకు నన్ను పైనుంచి కిందికి అటు ఇటు చిత్రీకరించి ఊరంతా పెట్టే హక్కు నీకు లేదు.
హ్మ్. అవును.
Then అది కూడా నేరమే కదా.
లీగలే అది గూడా.
ఎట్లా కాదనుకున్నా తను వాళ్ళ పర్సనల్ కేసులో ఆమె గెలుస్తుందో ఓడిపోతుందో మాకు తెలియదు, కానీ ఇప్పుడు వీళ్ళందరి కేసులో అయితే ఈవిడ నిందితురాలే.
అది ఇల్లీగలే. హ్మ్. హ్మ్.
అండ్ నెక్స్ట్ ఇప్పుడు శేఖర్ బాషాని కూతుర్ని తిట్టావు,
ఆ! అవును. అవును.
ఆ పిల్ల ఆయన కేసు వేస్తే ఏం చేస్తావు
ఏం లోపల కూర్చుంటది ప్రశాంతంగా.
చెప్పు? ఒక కూతుర్ని ఎంత అది ఏం మాటలవి నువ్వు అలా మాట్లాడున్నందుకే మీ కాపురంలో చిచ్చు రావచ్చు కదా.
హ్మ్. అవును.
ఆ విషయం కూడా పెద్ద ఆయన చెప్పాడు, మామయ్య వచ్చి చెప్పాడు, ఇంట్లో మా ఆవిడ్ని కూడా బండబూతులు మాట్లాడిందండి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ ఈ అమ్మాయి అప్పుడు ఏమన్నారు, వీళ్ళు అలాగే చెప్తారులే పాపం.
అంటే పబ్లిక్‌ని అంటే ఈవిడ మాట్లాడే విధానం చూసి పబ్లిక్ గూడా నిజం అనుకుంటారు గదా!
ఇప్పుడు అర్థమైంది కదా నీ లాంగ్వేజ్.
ఇప్పుడు. హ్మ్.
అప్పుడు అక్కడ ఎన్ని మాట్లాడి ఉంటావు, ఎంత అన్ను ఉంటావు, మొగుని పట్టుకుని గిజ్జగాడు అన్నదానివి, అత్త నేను నన్ను ఉంటావు, మామ నేను నన్ను ఉంటావు, వాళ్ళ ఇంట్లో ఇంకెంత రచ్చ చేసి ఉంటావు చెప్పు.
హ్మ్.
వాళ్ళకి సపోర్ట్ చేస్తేనేమో వాళ్ళందరూ ఇది, నీకు సపోర్ట్ చేస్తేనేమో వాళ్ళందరూ మంచోళ్ళు. అసలు సోషల్ మీడియాకి నువ్వు వచ్చావా, నీ మొగుడు వచ్చాడా? ఫస్ట్ నీ అంతటా నువ్వు అన్ని ఛానల్స్ తిరుక్కుంటూ పలానా ఒక హీరోకి నేను పెళ్ళాన్ని, వాడు 2-3 సినిమాలు చేశాడు, నేను కూడా ఒక ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ది డాన్సులు గట్రా వేస్తాను, మా దగ్గర ఒక మంచి రసవత్తరమైన కథ ఉంది, మీరు ఎంటర్టైన్ అవుతారా అని నువ్వు వస్తే నీ నెంబర్ వాడు పంచుకొని వాడు పంచుకొని వాడు పంచుకొని అందరూ ఎంటర్టైన్ అయ్యారు.
హ్మ్. నువ్వే వచ్చినావు గదా! నువ్వొచ్చావు. హ్మ్. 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 అవును.
తర్వాత అది నీ పరువుతో పాటు ఇంకో వేరే వేరే ఆడవాళ్ళ వస్తుంది కాబట్టి ఒక పెద్ద ఆయన వచ్చాడు, ఆమె అట్లాంటిది అండి, ఆ నోరు మంచిది కాదు అని.
ఆడపిల్ల పిల్ల
నీ క్యారెక్టర్ని ఎవరు బ్యాడ్ చేయాలి, నోరు మంచిది కాదనే అన్నారు వాళ్ళకైనా సరే వీళ్ళైనా సరే. నెక్స్ట్ తర్వాత నేను పెద్ద మనిషిని, నేను దీన్ని చక్కదిద్దుతానని ఇంకెవడో వస్తే, ఒరే నీకు నా ఇంట్లో ఏం పనిరా అని చెప్పి అప్పుడు హస్బెండ్ వచ్చాడు. తర్వాత వీళ్ళు ఎవరు కనబడట్లేదే.
అవును.
Then మరి అంటే స్టార్టింగ్ ఏంటంటే ఆయన సైలెంట్గా ఉన్నాడు, నిజమేనేమో నిజమేనేమో అంటాడు, మాట్లాడితే ఇట్లాంటివన్నీ బయటికి వస్తాయి కాబట్టి
సైలెంట్ గా ఉన్నంత మాత్రాన నిజమవ్వవు కదా.
అంతే కదా. నెక్స్ట్ ఆయన ఇప్పటికే ఆయన దగ్గర చాలా ఉంది ఫుటేజ్లు, ఆయన ఎందుకు బయట పెట్టట్లేదు అంటే మనుషులు అవైలబిలిటీలో లేనప్పుడు వాళ్ళ గురించి మాట్లాడకూడదు. అండ్ మన ఇంటి సమస్యలో వేరే వాళ్ళని కూడా ఇరికించి రచ్చ చేయొద్దు, అవసరం కూడా లేదు. అది అక్కడ బ్యాలెన్సింగ్గా మాట్లాడే విధానం అంతే. సో ఈ కేసులో అంటావా రేపు రీతు చౌదరి ఈ అమ్మాయి మీద వేస్తుంది, నెటిజన్స్ అందరి మనోభావాలు దెబ్బతిని ప్రతి ఒక్కడిని అన్నావు నువ్వు, మీ అమ్మల్ని అక్కల్ని వాడితో పడుకోబెట్టండి అని. నెక్స్ట్ తర్వాత శేఖర్ బాషా కూతుర్ని మాట్లాడావు, ఇంకెందుకు మరి?
మీరేమంటారు, ఎవరిది తప్పు ఇద్దరులో?
తప్పు ఒప్పు అనేది వాళ్ళ పర్సనల్, ఇది వాళ్ళ కాపురానికి సంబంధించింది. నువ్వైనా నేనైనా మనం మాట్లాడకూడదు, నెంబర్ 1. వాళ్ళ పర్సనల్ లైఫ్ అది, ఒక హస్బెండ్ వైఫ్కి సంబంధించిన గొడవ అది. Then రచ్చకెక్కారు కాబట్టి అందరు మాట్లాడుతున్నారు. రచ్చకెక్కిన తర్వాత ఇద్దరిని చూసిన తర్వాత ఈ అబ్బాయిలో బ్యాలెన్సింగ్ ఉంది, నువ్వు అడిగినా సరే వేరే వాళ్ళ గురించి నేను మాట్లాడనండి అంటున్నాడు. ఇక్కడ నువ్వు అడగకపోయినా నువ్వు పిలిచి పిచ్చుకొని మరీ చెప్తున్నావు. నెక్స్ట్ నీ సమస్యల్లో నువ్వు పబ్లిక్ ప్లాట్ఫామ్కి వచ్చినప్పుడు పాజిటివ్స్ వస్తాయి, నెగిటివ్స్ వస్తాయి. నిన్ను ఖచ్చితంగా పోవడాలంటే కుదరవు. నిన్ను పొగిడే వాళ్ళందరేమో దేవుళ్ళు, తిట్టే వాళ్ళందరినేమో మీ అమ్మల్ని అక్కల్ని అని మాట్లాడావు. నెక్స్ట్ ఆ అబ్బాయికి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నాడో వాడు అబ్బాయి అయితేనేమో అదేంటిది ఆ టైపు అంటగడుతున్నావు, అమ్మాయి అయితే ఇంకో టైప్ అంటగడుతున్నావు, ఆ సపోర్ట్ చేసే వాళ్ళ ఫ్యామిలీలని కూతుర్లని కూడా తిడుతున్నావు. ఇంకేంటి, ఎక్కడ ఏం కనిపిస్తుంది చూడు.
ఓకే ఓకే నా thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hittv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.